Praise the Lord. God bless GUDIVADA. ఎందుకంటే GUDIVADAలో మే 1వ తారీఖున WCM ministry anniversary జరగబోతుంది. వాక్య ప్రేమికులందరికీ ప్రేమతో స్వాగతాన్ని పలుకుతున్నాను. తప్పకుండా మే 1వ తారీఖున మిమ్మల్ని అందరినీ ప్రేమతో GUDIVADA స్వాగతిస్తున్నాను. తప్పకుండా హాజరుకండి. స్థలం GUDIVADA bypass road, Grace Gardens నందు సాయంత్రం 5 గంటలకు ప్రారంభమై అద్భుతమైన స్తుతి ఆరాధన, ఉన్నతమైన దేవుని ఆలోచన విధానం, అలాగే శ్రేష్టమైన భక్తి సాధనా మార్గం మనం నేర్చుకుందాం. WCM ministry anniversary సందర్భంగా మనందరితో వాక్యాన్ని పంచుకోవడానికి నాన్నగారు బిషప్ లాజరస్ నటరాజన్ గారు మనతో ఉండబోతున్నారు. తప్పకుండా హాజరు కండి. విశేషమైన దేవుని ఉన్నతమైన ఆలోచన విధానంతో మనం అలంకరించబడదాం. WCM యానివర్సరీని సంగీతంతో అలంకరించడానికి ఈ సంవత్సరం మనతో ఉండబోతున్న వారు KJW team. అత్యంత ఉన్నతమైన సంగీత అభిషేకంతో కూడా నింపబడదాం రండి. దూరం నుండి వస్తున్న మీ అందరితో కలిసి ప్రేమ విందులో పాల్గొనాలని నేను WCM సైన్యం అంతా ఎదురు చూస్తున్నా. తప్పకుండా హాజరు కండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఒక అద్భుతమైన గ్రంథాన్ని ఆవిష్కరించుకోబోతున్నాం. అలాగే దూరం నుంచి వచ్చేవారు సభ అనంతరం తిరిగి వెళ్ళడానికి కావలసిన ఏర్పాట్లతో సిద్ధపడి రండి. సరిగ్గా సభ 5 గంటలకు ప్రారంభం కాబోతుంది. 8 లేదా 8:30 గంటలకు సభ ముగింపబడుతుంది. కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు తిరిగి వెళ్ళడానికి కావలసిన సంపూర్ణ బాధ్యతతో మేము ఈ సభని నడిపించబోతున్నాం. తప్పకుండా సమయానికి రండి. అండ్ దేవుడు మీ అందరికీ తోడైండును గాక. ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. May God bless you.